కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి సింధు జలాల ఒప్పందంని తాత్కాలికంగా రద్దు చేయబడింది మన భారతదేశ గవర్నమెంట్. ఏదైతే మన ప్రధానమంత్రి నిన్న జరిగినటువంటి మీటింగులో, క్యాబినెట్ మీటింగులో దాన్ని రద్దు చేసినాడు. అయితే మనం దీనికి సంబంధించి ఈ సింధు నది జలాల ఒప్పందం అంటే ఏమిటి, ఇది ఎందుకు జరిగింది, దాని తర్వాత దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఈ సింధు నది జలాల ఒప్పందం రద్దు మరియు దానితో పాటు కూడా అట్టారి వాగా బార్డర్ ఏదైతే ఉందో మనకి పాకిస్తాన్కి మధ్య ట్రాన్స్పోర్టేషన్ అని ఏదైతే ఖైదీల ఒప్పందం, ప్రతి ఒక్కటి ఖైదీలను మార్చుకోవడం, ప్రతి ఒక్కటి దేనికైతే మామూలుగా తెరిచి ఉండే ఒక గేటు, సరిహద్దులో ఉండే గేటు, దాన్నే అట్టారి వాగా బార్డర్ అంటారు. దాన్ని కూడా మూసివేయడం జరిగింది. అయితే ఈ సింధు నది జలాల ఒప్పందం ఏమిటంటే, యాక్చువల్గా మన భారతదేశానికి సింధు నది ఏదైతే ఉందో అది పాకిస్తాన్లో కూడా ప్రవహిస్తూ ఉందన్నమాట. ఈ నదికి సంబంధించి మరియు దీనికి సింధు నది యొక్క ఉప నదులు కూడా ఉన్నాయి. అవి ఏమేమిటంటే రావి, బియాస్, సట్లేజ్ మరియు జీలం చీనాబ్లు. దీనిపై ఈ ఉపనదుల మీద కూడా పాకిస్తాన్కి ఈ సింధు నది జలాల ఒప్పందం ద్వారా హక్కులు లభించినాయి. అయితే ఈ ఏవైతే ఈ ఉపనదులు మరియు సింధు నది ఉందో ఇవన్నీ కేవలం వ్యవసాయం కోసము మరియు ట్రాన్స్పోర్టేషన్, అంటే ఒకవేళ ఏమన్నా దాని మీద నదులు మన షిప్పింగ్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ దానికోసం మాత్రమే, అంటే అక్కడ యొక్క పాకిస్తాన్లో ఉన్న ప్రజల మామూలు ప్రజల యొక్క పరిస్థితిని మెరుగుపరచడానికి అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి మన జవహర్లాల్ నెహ్రూ గారు 1960 సెప్టెంబర్ 19వ తారీఖున అప్పుడు పాకిస్తాన్ అధ్యక్షుడు అయినటువంటి ఆయుబ్ ఖాన్తో ఈ ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందానికి మధ్యవర్తిగా అప్పటి ప్రపంచ బ్యాంకు ఉందన్నమాట. ఆ యొక్క ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో ఈ యొక్క ఒప్పందం అనేది జరిగింది. అయితే ఈ ఒప్పందంలో భాగంగానే శాశ్వతంగా ఒక సింధు కమిషన్ని ఏర్పాటు కూడా చేసినారు. అంటే తర్వాత కూడా ఏమి గొడవలు జరుపుకోకుండా, ఏమీ జరగకోకుండా. అదేవిధంగా పాకిస్తాన్కి భారత్ మధ్య 1965, 1971, మన ఏదైతే 1999లో కార్గిల్లో జరిగినటువంటి యుద్ధంలో కూడా ఈ రకమైనటువంటి మూడు పెద్ద యుద్ధాలు జరిగినా కూడా ఎప్పటికీ కూడా ముందు ఎలాగ నడుస్తుందో అలాగే సింధు నది ఒప్పందం జరుగుతూనే వస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ జరిగిన ఈ ఉగ్రదాడి వలన ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా దాన్ని క్యాన్సిల్ చేసినారు. అంటే పూర్తిగా అయితే రద్దు చేయలేదు, కేవలం తాత్కాలికంగా దీన్ని రద్దు చేసినారు. అయితే ఈ గడిచిన ఈ ఎప్పటి నుంచి అయితే 1960 నుంచి అంటే దాదాపు ఒక 6 దశాబ్దాలు, దాదాపు ఒక 60 సంవత్సరాల్లో ఈ నదీ ప్రవాహాల ఉండే ఈ సింధు నది దగ్గర ఉండే ఈ భౌగోళికంగా కానీ, ఏదైతే రాజకీయంగా కానీ, లేకుంటే పర్యావరణంగా కూడా, యాక్చువల్గా పర్యావరణంగా చెప్పుకోవాలంటే చాలా విధంగా మనకు అక్కడ ల్యాండ్ స్లైడ్లు అన్నీ జరిగినాయి. అప్పుడు దాని పరంగా చాలా మార్పులు అంటే చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. జీలంకు ఉపనది అయినటువంటి ఈ కిషన్ గంగా ఏదైతే ఉందో దానిపైన భారత్ ఒక పెద్ద జల విద్యుత్ కేంద్రాన్ని కూడా నిర్మించింది. అప్పటి నుంచి.